తడ్కల్ను మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే మహారెడ్డి భూపాల్ రెడ్డి ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. మంగళవారం సంగారెడ్డి జిల్లా కంగ్టి మండల పరిధిలోని తడ్కల్ గ్రామంలో మహాధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం కంగ్టి పిట్లం ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో ధర్నా చేపట్టారు. ధర్నా అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మహారెడ్డి భూపాల్ రెడ్డి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదిహేను గ్రామాలతో తడ్కల్ని మండలం ఏర్పాటు చేస్తూ జీవో మూడు వందల నాలుగు జారీ చేసినట్లు ఆయన పేర్కొన్నారు. ఏర్పాటు సమయంలో ఎన్నికలు రావడంతో మండలం ఆగిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలవుతున్నా మండలం ఏర్పాటు చేయడంలో ఆలస్యం ఎందుకు అవుతుందని ఆయన మండిపడ్డారు. ఇప్పటికైనా గతంలో ఇచ్చిన జీవో మూడు వందల నాలుగు ప్రకారం తడ్కల్ను మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమానికి ఉధృతం చేస్తామని హెచ్చరించారు. గతంలో కాంగ్రెస్ ఎంపీ సురేష్ షెట్కార్, ఎమ్మెల్యే సంజీవరెడ్డి మేము అధికారంలోకి వస్తే తడ్కల్ను మండల కేంద్రంగా ఏర్పాటు చేస్తామని చెప్పి ఇప్పుడు నిర్లక్ష్యం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మండలం ఏర్పాటు ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంది కానీ చేయడం లేదని ఆయన అన్నారు. జుక్కల్ మాజీ ఎమ్మెల్యే గంగారం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మద్దతుతో మండలం ఏర్పాటు కోసం పోరాటం చేస్తామని ప్రకటించారు. మోడల్ ఎన్నికల కోడ్ రావడంతో ఆగిపోయిందని, కానీ చిన్న మండలం ఏర్పాటు అభివృద్ధికి దోహదపడుతుందని వారు నొక్కి చెప్పారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ జెడ్పీటీసీ కోట లలిత ఆంజనేయులు, మాజీ ఎంపీపీ సంగీత వెంకట్రెడ్డి, మాజీ కొప్సం సభ్యులు అహ్మద్, తాజా మాజీ సర్పంచ్లు, తాజా మాజీ ఎంపీటీసీలు, వివిధ గ్రామాల ప్రజలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒకటి సిర్గాపూర్, ఒకటి నాగిల్గిద్ద, ఒకటి నిజాంపేట్, ఒకటి ఇది తాడుకల్. ఏర్పాటు ప్రక్రియ పూర్తయిందా అని ఆపిర్రు. ఇది ఎంత అన్యాయమైన మాట. సరే, వాళ్ళు ఆ రోజు చేసింది నిజమైన నిజమైన ధర్నా అయితే ఓట్ల కొరకని చేసింది కాదు, ప్రజలకు మోసం చేసే కొరకని చేసింది కానీ ధర్నా అయితే ఆ ప్రక్రియ కంప్లీట్ చేసేది ఉండే కదా, ఎందుకొరకు ఆపిర్రు? వాళ్ళ వెనకాల ఉన్న నాయకులు నేను చెప్తున్నా, ఎందుకంటే సందర్భం వచ్చినప్పుడు విషయాలు అందరికీ అర్థం కావాలి. ఇంతమంది జమ అయినప్పుడు వాస్తవాలు అయితే చెప్పాల్సిన అవసరం మన పైన ఉంది. మీరు వెనకాల ఉన్న నాయకులకు నేను అడుగుతా, వాళ్ళైతే నాటకాలు ఆడినరు, ఓట్ల కొరకే నాటకాలు ఆడినరు, మీరు కూడా ఆ నాటకంలో భాగస్వాములు ఏంరా? ఇప్పుడు వాళ్ళకు మండలం అవసరం లేదు, సంజయ్ రెడ్డి గారికి ఎమ్మెల్యే గారికి మండలం అవసరం లేదు, ఎంపీ సురేష్ షెట్కార్ గారికి మండలం అవసరం లేదు. మీకు కూడా మండలం అవసరం ఉంటే, మిగతా వాళ్ళు తడకల్ మండలం మీద ఆకాంక్ష ఉంటే మీరందరూ కూడా బయటికి రావాలి. ప్రజలు బయటికి వచ్చినప్పుడే, ఉద్యమాలు జరిగినప్పుడే, ఎక్కడైనా అన్యాయం జరిగితే న్యాయం జరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు రాలేదు ఆ రోజు ధర్నా చేసిన వాళ్ళు? ఈరోజు ఎందుకు బయటకు రాలేదు? ఎంతమంది ఉన్నారు నిన్న చేతులు ఎప్పండి ఆ రోజు ధర్నా చేసిన వాళ్ళు? ఒక్కరు. ధన్యవాదాలు. ఇంకా
ಹಾಂ, ಬರ್ತೇವೆ ಬರ್ತೇವೆ ರೀ. ಒಂದು ದಸ್ ಮಿನಿಟ್ದಾಗ ಆಗೈತೆ.
నువ్వు నా ధన్యవాదాలు అప్పుడు చేసిరా?
ಒಂದು ದಸ್ ಮಿನಿಟ್ ಆಗೈತೆ.
ఎంతమంది కనిపిస్తారు బాబు?
ನಾನು ನಡ್ಮಂದ್ರ ಕುಂತೀವಿ ಸರ್, ದಸ್ ಮಿನಿಟ್ ಅದ್ರಾಗ.
ఫింగర్ టిప్స్ మీద ఎంచుకోవచ్చు, ఒకటి రెండు మూడు నాలుగు అంతే.
ದಸ್ ಮಿನಿಟ್, ಖಾಲಿ ದಸ್ ಮಿನಿಟ್.
మరి మిగతా వాళ్ళందరూ ఎందుకు దాక్కున్నారు? ఎమ్మెల్యే గారికి భయపడి దాక్కున్నారా? ఎంపీ గారికి భయపడి దాక్కున్నారా? లేకపోతే మీకు మండలం అవసరం లేదా? అది కూడా చెప్పాలి, అవునా కదా? మండలం అవసరం లేదన్నట్టే కదా. అదే వాళ్ళు ఆడిస్తే నాటకం ఆడారు కదా, నేను మండలం ఇవ్వగానే ఆపారు కదా. పోనీ ఉదాహరణ ఇంకో మాట చెప్తున్నారు, మూడు గ్రామాలకు అవసరం లేదు మండలం. ఏ మూడు గ్రామాలకు అవసరం లేదు? ఇలా తడకల్లా కలవడం, నాగనపల్లి, సుక్కల్ తీర్థ, గాజులపాడు. మరి వాళ్ళకెందుకు బలవంత పెడతారు? వాళ్ళని పక్కన పెట్టండి. ఆ మూడు గ్రామాలు వదిలిపెట్టేసి మండలం చేయి. పది గ్రామాలతో మండలం లేదా? ఎనిమిది గ్రామాలతో మండలం లేదా? మీరు అధికారంలో ఉన్నారు కదా, మీ ముఖ్యమంత్రి ఉన్నారు కదా, వాళ్ళు ఇంకా మూడు మండలాలు కొత్త మండలాలు ఇచ్చారు కదా, మరి మీరెందుకు తెస్తలేరు? చెప్పాలి, మీకు చేతనైతే లేదా? అవగాహన లేదా? లేదంటే మీరంటే మీ ముఖ్యమంత్రి దగ్గర అసలు లెక్కగా లెక్కకే లేరా? మీరు మీరు లెక్కకే లేరా? లేకపోతే మీరు వద్దనుకుంటున్నారా? దీనికి సమానం చెప్పాల్సిన బాధ్యత ఎమ్మెల్యే పైన ఎంపీ పైన ఉందని చెప్పేసి తెలియజేస్తున్నా. ఇప్పుడు మనం ఖచ్చితంగా ఇది అయిపోయింది, గెజెట్ అయిపోయింది. నేను ఒట్టి ఆషామాషిగా మాట్లాడా, వాళ్ళ లెక్క అబద్ధాలు మాట్లాడా, జూటా మాటలు మాట్లాడా. ఇప్పుడు ఇంతకుముందు గంగారమ్మ చెప్పారు, మా రాజకీయ నాయకులు జూటా మాటలు మాట్లాడి గెలిచే అలవాటు ఉంది. వాస్తవమే, జూటా మాటలు మాట్లాడి గెలిచే కొరకని ఈడ మండలం ఉద్యమాన్ని మనం పెట్టింది. కానీ తప్పించి వాళ్ళకి నిజంగానే మండలం మీద ప్రేమ ఉంటే ఆ మండలం వాళ్ళ అధికారంలోకి రాగానే ప్రక్రియ కంప్లీట్ చేస్తుంది. వాళ్ళు మాట్లాడిన జూటా మాటలు. కాబట్టి మనం పోరాటం చేస్తేనే ఏదైనా సాధ్యమవుతుంది. నేను మీ
జూట మాటలు మాట్లాడకుంటే ఓడిపోకుంటే మేము
అదే కదా నేను చెప్పేది.
ఏమంటే అది ఇస్తున్నావు తులం బంగారం అన్నాం మంద అన్నాం అంటే పోయినా దానికి.
అందుకనే నేను ఏమంటున్నంటే, ఇగో ఇంతమంది బయటకు వచ్చారు, ఇక్కడ ఒక ఐదు వందల మంది ఎనిమిది వందల మంది ఉన్నారు. మీరు కూడా రండి, ఆ రోజు ఉద్యమాలు చేసిన వాళ్ళందరూ రండి. నిజంగా నిజమైన ఉద్యమం అయితే మీకు తడ్కల్ మండలం కావాలనుకుంటే రండి, లేకపోతే వీరసరి ఏమవుతారు? మీరు కూడా దొంగ నాయకులు ఓట్ల కొరకని అబద్ధాలు ఆడి ఆ రోజు ధర్నా చేసిండ్రు, మీరు కూడా దొంగలవుతారు. మిమ్మల్ని కూడా ప్రజలు రేపు పొద్దుగాల గమనిస్తున్నారు. ఆ రోజు ఎట్లా చేసిండ్రు, ఈ రోజు ఎందుకు వస్తలేరు, వీళ్ళంతా ఆ రోజు ధర్నా చేసిన వాళ్ళు ఎందుకు వస్తలేరని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. తప్పకుండా ఈ ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. ఇది ఎన్ని రోజులు ఆపుతారో చూస్తాం. మేము ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి. ఇంతకుముందు వాళ్ళు అన్నారు, అసెంబ్లీ కూడా ముట్టడిస్తాం, అవసరం పడితే కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం, అసెంబ్లీ ముట్టడిస్తాం. ఇది పూర్తయినాక ఊరుకునే ప్రసక్తే లేదు. లేదంటే నాకు అవగాహన లేక నేను చేయలేకపోతున్నా, మీకేమైనా అవగాహన ఉంటే మీరు నా ఎంబడి రండి అంటే కాంగ్రెస్ నాయకులతో కలిసి పోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా.
కలెక్టర్ దగ్గరకు పోదామా లేకపోతే అక్కడ నవీన్ మిట్టల్ గారి దగ్గరకు పోదామా, ఎక్కడికి పోదాం? నా నాకు తెలిసినంత మటు కలెక్టర్ దగ్గరనే అయిపోతుంది. నిన్న సెక్రటరియట్లో పోయి కూడా చూసుకొని వచ్చిన, వీడికి ఒక్క కాగితం కూడా కదిలి అక్కడికి సెక్రటరియట్కి పోలేదు. మళ్ళీ మొన్న నాటకాలు ఆడుతూ ఇంత ఆర్డీఓ గారు వచ్చేయడం ఎంక్వైరీ చేసినట్టు చేసారు. సరే, ఆ మూడు మూడు గ్రామాలను వదిలిపెట్టేసేయండి, వాళ్ళకి ఇబ్బంది పెట్టకండి. వాళ్ళది వాళ్ళకు కమిటీలు ఉండమంటారు, ఉండనియండి. మిగతా గ్రామాలన్నీ కలిపి తొందరగా మండలం ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నా. నాలుగు చేసినాము, నాలుగులో ఒక దాన్ని వీళ్ళు ఆపి పెట్టిండ్రు. ఎన్ని రోజులు ఆపుతారో చూద్దాం. ఈ రకంగా మొన్న వీడికి వచ్చిండ్రు ఒకసారి, ఎన్ని రోజుల కింద వచ్చింది సురేష్ షెట్కర్ గారు, సంజయ్ రెడ్డి గారు ఇద్దరు కలిసి వచ్చారు. సురేష్ షెట్కర్ గారు, సంజయ్ రెడ్డి గారు వీడికి వచ్చారు. ఆరు నెలల కింద వచ్చినట్టున్నారు, వర్షాలు పడుతుండే. వచ్చి చక్కగా ఆడిపోయిలు అటు ఇటు తిరిగి నాకు స్కూల్లో కొరికారు. అక్కడ ఒకటి పెట్టేచ్చారు, ఏంటిది అది? మోరి. వాళ్ళు పెట్టేటి అవి అన్నీ కూడా శిలాపలకాలన్నీ ఏంటి అవి? అది కొట్టి కొబ్బరికాయ కొట్టిరు, వచ్చిర్రు, వర్షం పడుతున్నారు, రూటుకి వచ్చిర్రు. దీన్ని ఆడ నిలబడ్డారు. ఈడ ఈ స్కూల్లో షెడ్ కింద నిలబడ్డారు. షెడ్ కింద నిలబడి మాట్లాడారు. మాట్లాడి భూపాలరెడ్డి నువ్వు బద్మాస్థానం చేసిండు, ఏదో మండలం అని ఉట్టిన మీకు అబద్ధాలు చెప్పిండు అని మాట్లాడిండు. ఇగో నిజాలు ఇవి సురేష్ షెట్కర్ గారు, మీరు మాట్లాడిన అబద్ధాలు, మీరు ఇది కంప్లీట్ చేసే కొరకని పనిచేయాలని చెప్పేసి వారు చెప్తున్నా. మరి అభివృద్ధి ఏమీ చేయలేదు, అంతా మా కాంగ్రెసే చేసింది, మా పీరియడ్లో చేసింది. ఏం చేసినావయ్యా నువ్వు అభివృద్ధి? కంకి నుంచి కొడకల్ పోయే రోడ్డు వేసింది మేమే. ఈరోజు తడకల నిండా సీసీ రోడ్లు వేసింది నేను మేమే. మైనార్టీలకు కమ్యూనిటీ హాల్ కట్టించింది మేమే. ఇంకా మిగతా కమ్యూనిటీ హాల్ కట్టించింది నీకు రిక్వెస్ట్ చేసి ఆరు నెలలు అయింది. ఆరు పైసలు ఇచ్చినావా మైనార్టీలకు? ఇక్కడ ఆరు పైసలు పని చేసినావా నువ్వు? శంకుస్థాపన చేసినావు, అది సమాధి రాయా శంకుస్థాపన నాకైతే అర్థమవుతుంది. ఇట్లాంటి కంట్రీలో రెండు మూడు చేసి ఇప్పటికే చేసింది. ఒకటి అది ఏ తాండా, తుర్కవడగం తాండా, సాధు తాండా, సాధు తాండాకు ఒకటి చేసింది. నేను మంజూరు చేసిన నేను మంజూరు చేసిన వీడికే శంకుస్థాపనలు చేస్తున్నాను, కానీ ఒక్కటి పని కూడా జరుగుతలేదు. కాబట్టి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నా వారికి విజ్ఞప్తి చేస్తున్నా అబద్ధాలు ఆడడం మానేయండి, ప్రజలను మోసం చేయడం మానేయండి. ప్రజలకు మిమ్మల్ని గెలిపించింది వాళ్ళకి ఏదన్నా మంచి చేస్తారు, అభివృద్ధి చేస్తారు, వాళ్ళ ఆకాంక్షలు తీరుస్తారనే ప్రజలు మిమ్మల్ని గెలిపించారు. కాబట్టి మీరు వాళ్ళ ఆకాంక్షలు తీ తీర్చే కొరకని ఖచ్చితంగా కష్టపడాలి. ఈ విషయంలో, మండల విషయంలో మీకు ఏమన్నా అవగాహన లేకపోతే మీతో పాటు వస్తా, పోదాం, మాట్లాడదాం, అది సాధించుకుందామని చెప్పేసి మీకు తెలుసు. అదే మాదిరిగా మీరు ఇంకే ఈ ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అదే మాదిరిగా ఈ నాయకులు ఎవరైతే అప్పుడు ధర్నా చేసారో రాకపోతే ప్రజలంతా గమనిస్తున్నారు.
మీకు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ఇంకా ఎందునో కానీ తప్పకుండా మిమ్మల్ని పొందబెట్టేది ఖాయం. అదే మాదిరిగా మన అన్నగారు చెప్పినట్టు అన్ని అబద్ధాలు చెప్తేనే అధికారంలోకి వచ్చిండ్రు. మీకు ఆ అబద్ధాలు అనేది తను చెప్తుండు, నేను చెప్తున్నా, లోకమంతా చెప్తుంది. ఆ అబద్ధాలు చెప్పేపటికే నేను ఓడిపోయినాను. మీరేమన్నా ఆశిస్తున్నామో నాకు తెలియక, మీకు పెన్షన్ వస్తుందని ఆశిస్తుండ్రా, లేకపోతే ఏమి ఇందిరమ్మ ఇల్లు ఇల్లు వస్తుందని ఆశిస్తుండ్రా, ఇంకేదైనా ఆశిస్తున్నారేమో కానీ అవన్నీ కూడా ఏమీ రావు. అవన్నీ పచ్చి అబద్ధాలు. అవన్నీ తులం బంగారం కూడా రాదు. ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందలు కూడా రావు. మరి కాలేజీ పిల్లలకు సైకిళ్ళు కూడా రావు. ఏ ఒక్క స్కీమ్ కూడా మన ఎస్సీ ఎస్టీలు ఉన్నారా ఉన్నారా ఎస్సీలు ఎస్టీలు అంబేద్కర్ అభయహస్తంలో ఎన్ని ఇస్తామన్నారే? పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామన్నారు. పదిహేను నెలలు అయింది, ఊసున్నదా? ఇప్పటికీ ఊసలేదు. ఎస్టీ మా బలరాం ఉన్నాడు కదా, మీకు వచ్చినాయేమో పన్నెండు లక్షలు.
వాళ్ళు ఏడ వస్తారు సార్, ఎవరు ఇస్తారండి?
అంబేద్కర్ కాంగ్రెస్ వాళ్ళు ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టింది కానీ తర్వాత ఇంకోటి అన్నారు, ఇంకోటి అన్నారు మీకు మీ గ్రామ పంచాయతీకి ఇరవై లక్షలు ఒక సంవత్సరానికి ఇరవై లక్షలు ఇస్తామన్నారు. వచ్చిన ఎస్టీ గ్రామ పంచాయతీకి ఇరవై లక్షల రూపాయలు వచ్చినాయా?
ఏడ ఇస్తారు సార్ వాళ్ళు?
వచ్చినట్టున్నాయి.
రాలేవు సార్,
పన్నెండు పన్నెండు శాతం
ఏమన్నా ఏమన్నా చేసిర్రు, గద్దెక్కిర్రు.
రాలేవు సార్.
పన్నెండు శాతం రిజర్వేషన్లు వచ్చినా మా సాయిలకు పద్దెనిమిది శాతం రిజర్వేషన్లు వచ్చినట్టు.
ఏం రేమి రాలేదు సార్. ఏది?
రైతు బంధు వచ్చింది.
పిల్లలకి ఇయ్యరు. ఇది జర్ర మండలం కూడా గిడిచిపెట్టుంది. దయచేసి నాకు తెలుసు మీ పట్టుదల, మీ వ్యవస్థ తెలియదని కాదు. దయచేయండి, ఏకంగా ఉండండి. ఏకంగా ఉన్నప్పుడు తప్పక నేను బరాబర్ ఆ ముఖ్యమంత్రికి హైదరాబాద్కి వెళ్ళి తడకాలకి ఎత్తుకొస్తా, చిన్నగా ఉన్నాడు కానీ మండలం చెప్పేస్తా. నాకు ఆ దమ్ముంది మీ ఆశీస్సులతో. దయచేయండి, ఇందులో సహకరించండి అంతే. ఒట్టి మాటలు, పనికిరాని మాటలు, ఆడేం చేస్తారా ఈ మాటలు మాట్లాడితే నష్టపోతాం మనం. అక్కడిక్కడ నష్టపోం, మనది మనమే నష్టపోతాం. ఈ స్టడీ చేసి చూస్తే ఈ విధంగా తప్పక నేను ఎక్కడున్నా ఏమున్నా మండలం కొరకు ఏ రాత్రి ఏ పగలు పిలిచినా వచ్చి మండలాన్ని రెండు వేల ఇరవై ఐదులోనే సాధిస్తాం. ఇక ముందు కాదు, ఇంకా అర్జెంట్ అంటారు. సరే ప్రభుత్వం ఉంది, పోదామంటే రేపే పోదాం, ఎప్పుడైనా వస్తా. ఎప్పుడు నేను పల్లెటూరులో కొడవగలనే ఉంటా. ఢిల్లీకి పోయిన పొద్దుగాల రాత్రి ఇంటికి వస్తా. నాకు షోక్ ఉంది, ఇదే పట్నం, ఇదే బొంబాయి, ఇదే హైదరాబాద్ అని నా ఊర్లోనే ఉంటా. కావున తప్పక సహకరిస్తాం. మళ్ళొకసారి చేతులెత్తి మా గౌరవ మాజీ ఎమ్మెల్యే వేదిక ఉన్న పెద్దలకు మీ అందరికీ కోరుకుంటున్నా, ఒక్కటిగా ఉండండి. మండలం వచ్చిందాక మాట్లాడకండి. ఏం మూల్యం అవుతుంది మాట్లాడితే, కానీ మాట్లాడేదాకా ఊరుకుందాం. మాట్లాడకండి. తప్పక మండలం జీవో వెళ్ళింది. నవీన్ మిట్టలా.
ఇది బుద్ధితో చేసుకోవాల్సింది తప్ప దీంట్లో తగు పడితే కష్టంలో పడతాం మనం. ఎంత తెలివి ఉన్నా ఆలోచనతో పోవాలా, తప్పక సాధిస్తాం. కొట్లాడుకొని ఎమ్మెల్యేలము అదృష్టం, అతి హుషారి. మీకు తెలుసు, లారీ వెనుక రాస్తారు ఏమంటాడు, బురా నజర్ వాలే తెరా ముఖాల, నియత్ మే ఖతరా జోలి మే పతరా, రాజశేఖర రెడ్డి జాదా హుషారి మౌత్ కి నిశాని. నా ఉద్దేశం ఏంటంటే హుషారి అవసరం వద్దు, అందరం ఒకటిగా ఉందాం. రేపు వచ్చేది అదృష్టం మనం. ఇప్పుడు నా టికెట్ పోయిందంటే నేనేం బాధపడలే. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కాకుంటే చచ్చిపోకుండే, హెలికాప్టర్ ఎక్కకుండే, తెలంగాణ ఆయన ఉంటే కానేకుంటే అంత గొప్పోడు. అయినా మీద ఒకడు ఉన్నాడు మనకు అన్నోడు, వాడు డిసిషన్ తీసుకుంటాడు. కావున తడ్కల్ నా నాన్న ఇక్కడికి వెళ్ళి వచ్చిండు, పెద్ద కొడవల్. నేను సీటుకు ఎప్పుడు లెక్క పెట్టలే, ఇప్పుడు మీ లెక్క పెట్టాలి. కారణం ఒక విధంగానే బతికిన, చెప్పులు కుట్టంగా కానీ మామూలు జీవితంలో కానీ నేను కూడా ఒక మనిషినే, ఏం తక్కువ లేను అనే ఆలోచనతోనే ముందుకు పోయినా ఈ స్థానం నాకు దొరికింది. తడ్కల్ ఆ రోజు కూడా మీటింగ్ లో చెప్పిన కోదండ రెడ్డి వచ్చిండే, తప్పక మండలం చేసి తీరుతా అన్న. ఇప్పుడు కూడా కట్టె కాల్ప ఏం లేకున్నా పద్నాలుగు ఊర్ల మండలతనం చేస్తా, మండలం చేస్తా అని మరి మీతో చెప్తున్నా. మా ఎమ్మెల్యే గారు సహకరించాలి, ఆయన ఎమ్మడి నేను కూడా పోతా, ఎక్కడికంటే అక్కడికి పోతా. ఐదు పైసల ఖర్చు లేకుండా ఆయన ఫోన్ చేస్తే ఎక్కడికంటే అక్కడికి వెళ్తా. బరాబర్ రేవంత్ రెడ్డి ఇంట్లో కూర్చుంటా, మీతో ధర్నా కూర్చుంటాడా, కానీ మండలాన్ని తీసుకొస్తా. మరి మీరు గట్టిగా ఉండండి. ఈ టైంలో కార్యకర్తలకు ఉంటుంది. మా ఆంజనేయుల చేత ఎక్కదాకా మాట్లాడలే, లేని పంచాయతీ ఆడబెట్టుకుంటారు గవర్నమెంట్ పాపం. గాంధీ తాత దాన్ని తెలుకే పోలే, ఆయన చంపేసారు పాపం. సావుకారులాలు ఆయన పాపం అంతా గర్వం చేయలేదు. నా ఉద్దేశం తప్పక మండలం సాధించాలనే ఆలోచనతోనే ఇక్కడికి వచ్చినా, వట్టిగా రాలే నేను. మీరు దయచేసి సహకరించండి. మీరు పార్టీ మాట మండలం వీడికి వచ్చినాక ఇక తెలంగాణ సంధి ఐదో దూరం ఏమైనా చేసుకోండి, కానీ మండలం వచ్చే వరకు ప్రభుత్వం ఉంది, ఎంపీ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు. నేను కూడా ఎదిరించిన, నేనేం తక్కువ ఎదిరించలే. నేను ఎక్కడో ఉంటుంటే, నేను కూడా ముఖ్యమంత్రి లెవెల్ ఉంటుంటే, కానీ ఎవరికి మాట్లాడిన వాళ్ళే. మంత్రి ఉన్నా ముఖ్యమంత్రి ఉన్నా ఎంత గొప్పడున్నా చెప్తుంటే మీరు ఏం చేస్తున్నారు? మీరు నాయకులైనా ప్రజల ఓట్లు తీసుకొని ఎక్కడ వస్తున్నారు? నేను ప్రతి మీటింగ్లో చెప్తుంటా, ఇద్దరు మంచి బుద్ధిమంతులు నిలబడి మహాన్ గొప్ప నిలబడితే ఒక్కడే గెలుస్తాడు. ఇద్దరు నాయకుడి బట్టవాళ్ళు నిలబడితే ఒక బట్టవాడే గెలుస్తాడు. మీరు ఎన్ని విధాలు చేసినా వాడు గెలుస్తాడే. ఇది పెద్ద యోధతనం కాదు, మా పెద్దరికం కాదు. మేము చెయ్యాలా, మీకు దారి చూపించాలా, అప్పుడే ఒక విధంగా పోతాం. నా భార్య ఏమన్నా చెప్తుండే మూడు నెలల కింద, నేను ఆమె పోతున్నాం కార్లా, ఏం అర్జెంట్ వచ్చిందేమే పట్నం రెండు గంటలకు వచ్చిన రాత్రి ఏమిటికే సాయంత్రి ఏం రోడ్ అయింది, రోడ్ మంచిగా అయింది సాయంత్రం, రోడ్డు నంబర్ వన్ అయింది, జర్ర అంకరమే చేస్తే ఒక్క నిమిషంలో మీ దగ్గర పోతాను చెప్పి. మన వ్యవస్థలో ఎలా పోవాలా, ఎలా మాట్లాడాలా? ఈ నేలకేకు ఏమీ లేదు. ఈ నేలకేకు ఏమైనా ఉన్నదా? నట్టు పోలట్టు ఏమీ లేదు. నేలకే కూడా నేలకి కూడా పండ్లనే అట పండు నేలకేకు పండ్లనే అట. నేలకేకు ఎట్లా కాపాడుతున్నాం నీకు పండ్ల లోపల అంటే నేలకి అన్నదట నేనే ఒకటి అంకరం మాట్లాడితే నీ పండ్లను విసిపోతుంది. మన దగ్గరనే ఉంది, ఎలా చేయాలా ఎట్లా చేయాలా తెలియదే చెప్తారు. గంగడ జంగుల.